ప్రతి శనివారం ఉదయం తిరుపతి పురవీధులు గోవింద నామాలతో మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకి సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడి నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధులలో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
శనివారం ఈ శ్రావణ మాసంలో మహావిష్ణువుకి అతి ప్రీతమైనటువంటి మాసము. అందులోను ఈ మాసమందు ఈ శ్రావణ మాసంలో చక్కగా వరలక్ష్మి వ్రతము, అదేవిధంగా ఆటికీర్తిగా మనకి తిరుమల క్షేత్రంలో అతి వైభవంగా ఈ యొక్క శనివారం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి యొక్క ఏడవ వారము చివరి శనివారము ఏడవ రోజులు ఏడవ రోజు శనివారం ఏడు కొండల మీద కూర్చున్నటువంటి భగవంతుడు ఆ యొక్క శని దోషాన్ని పోగొట్టడానికి భక్తులందరికీ ఏడు కొండల మీద కూర్చుని శనీశ్వరుని యొక్క నల్ల రూపాన్ని ధరించి ఆ యొక్క నలుపు వర్ణాన్ని ధరించి అందరి భక్తులను కోరికలు తీర్చడానికి శని దోషం నుండి విముక్తి కావడానికి ఈ శ్రావణ మాసం చాలా విశిష్టమైనటువంటిది. ఈ మాసంలో నిత్యం ఎవరైతే పూజలు, పునస్కారాలు, నామ సంకీర్తన, భజన కీర్తనలు, అదేవిధంగా మహావిష్ణు ఆరాధన, నారాయణ భక్తులుగా ఉండి ఆ యొక్క దోషాన్ని